మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే 2025 న్యూ ఇయర్కి సంబంధించి మొదటి నెల మాస ఫలితాలు చూద్దాం. సో అప్పుడే మనం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టేసాం 2025 సంవత్సరంలోకి. సో ఈ మాసం న్యూ ఇయర్ స్టార్టింగ్ ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్ళకనేది చూద్దాం. ఈ జనవరి మాసంలో మనం ముఖ్యమైన ఈవెంట్స్ కనుక తీసుకుంటే 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి ఉంది, 13వ తారీఖు భోగి, అలాగే 14 మకర సంక్రమణం, మకర సంక్రాంతి, 15 కనుమ, అలాగే 17 కూడా సంకటహర చతుర్థి ఉంది. ఇక 25వ తారీఖు మాస శివరాత్రి ఉంది. మొత్తంగా మేజర్ ఈవెంట్స్ మనం ఈ మాసానికి సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఇక ప్లానెటరీ పొజిషన్ కనుక మనం చూస్తే ఇక్కడ ఈ నెలలో మేజర్గా చేంజ్ అవుతున్న గ్రహాలు రవి 14వ తారీఖు నుంచి మకరంలోకి వెళ్ళటం ఒకటి, కుజుడు 21వ తారీఖు తిరిగి వక్రించి కుజస్తంభం జరుగుతుందని చెప్పుకున్నాం కదా, తిరిగి వక్రించి మళ్ళీ వెనక్కి మిథున రాశిలోకి వెళ్ళటం ఒకటి, 25 బుధుడు కూడా మకర రాశిలోకి రావటం, ఇక మాసాంతానికి 28వ తారీఖుకి శుక్రుడు మీనరాశిలోకి ఉచ్చ స్థితిలోకి రావటం. సో ఈ విధంగా మేజర్ ట్రాన్సిటరీ చేంజెస్ ఉన్నాయి. వృషభంలో గురుడు, అలాగే కన్యలో కేతువు, ఇక ధనసు మకరాల్లో రవి, శని కుంభరాశిలో మూల త్రికోణ స్వక్షేత్రంలో, శుక్రుడు కూడా మాసం మొత్తం కుంభరాశిలోని మిత్రక్షేత్రంలో శనితో కలిసి, రాహు మీనరాశిలో గోచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి జనవరి మాస ఫలితాలు అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి తృతీయంలో కుజుడు, అష్టమంలో బుధుడు, లాభంలో రాహువు. మూడు గ్రహాల యొక్క అనుకూలత వృషభ రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే వీటిల్లో ముఖ్యంగా మనం చూస్తే కనుక 21వ తారీఖు వరకు కూడా కుజుడి యొక్క సంచారం పరాక్రమ స్థానంలో నడుస్తుండటం. బట్ కాకపోతే ఏంటంటే వీళ్ళ ధైర్యంలోనూ, వీళ్ళ సాహసంలోనూ, వీళ్ళ విల్ పవర్లోనూ సందేహాలు అనేవి ఎక్కువ ఉంటూ ఉంటాయి.
అలాగే అష్టమంలో కూడా బుధుడు చక్కగా యోగిస్తున్నాడు ఈ మాసం వీళ్ళకి. యాక్చువల్గా రవి వల్ల అక్కడ మొత్తం డ్రై అయిపోతుంటే అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించి ఏదైనా నెగోషియేషన్కి సంబంధించిన విషయాల్లోనూ బుధుడు అష్టమ స్థానంలో యోగిస్తాడు కాబట్టి సేల్స్ అండ్ పర్చేస్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఇతరత్ర ఇంకా పార్ట్నర్ వెల్త్, ఇన్లాస్ నుంచి, అత్తగారు మామగారు నుంచి కానీ ఇలా అదర్ సోర్సెస్ నుంచి వచ్చే వెల్త్ విషయంలో రవి వల్ల మీకు మైనస్ జరుగుతున్న బుధుడి వల్ల కొంచెం ప్లస్ జరుగుతుంది. అలాగే మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం, రాహు యొక్క సంచారం లాభస్థానంలో ఉంది. చక్కగా లాభస్థానంలో రాహు యొక్క సంచారం ఉంది. కానీ మిథున రాశి వారికి ఉన్న ప్రాబ్లం వల్ల ఒకటే, గురువు గారి యొక్క గోచారం మెయిన్గా ఈ రాశి వాళ్ళకి వ్యయ స్థానంలో జరుగుతూ ఉండటం. కాబట్టి ఈ రాశికి వ్యాపార పరంగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, ఉద్యోగ పరంగా కూడా కొంచెం కాలం అనేది పెరుగుతూ ఉంటుంది, పని సమయాలు అనేది పెరగటం కావచ్చు, నైట్ షిఫ్ట్ ఎక్కువ చేయాల్సి వచ్చే ఆస్కారాలు కానీ, నైట్ ఎక్కువ టైం మెలుకోవాల్సిన పరిస్థితులు కానీ ఏర్పడుతుండటం, ఖర్చులు కుటుంబంలో సంతానపరంగా కానీ ఇతరత్ర కొన్ని విషయాల్లో పురోభివృద్ధి గురించి, అభివృద్ధి గురించే కొన్ని ఖర్చులు తప్పక పెట్టని పరిస్థితి. కొన్నిసార్లు వీళ్ళకి దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో చక్కగా ప్రవాసానికి సంబంధించి అబ్రాడ్ లాంగ్ జర్నీస్కి సంబంధించి ట్రై చేస్తున్న వాళ్ళకి ఆఫర్లు రావటం కూడా దానివల్ల కూడా ఖర్చులు అవ్వచ్చు. అదేవిధంగా ఈ రాశికి మేజర్గా చూస్తే రాశ్యాధిపతి అయిన శుక్రుడు ఈ మాసం అంతా కూడా దశమ స్థానంలో శనితో కలిసి ఉన్నారు. ఏదైతే శని శుక్రులు ఇద్దరు కూడా మిత్రులు అయ్యారు, వీళ్ళ ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా job job job, profession profession profession. Job లేని వాళ్ళకి ఎవరినో ఒకరిని పట్టుకోవాలి, ఎట్లా అయినా సరే చిన్నో చితకో వచ్చింది ఫస్ట్ కష్టమో నష్టమో జాయిన్ అయిపోవాలన్నట్టు ఉంటుంది. సో అలాగే జాబ్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా స్ట్రెస్ చాలా వరకు కూడా ఫేస్ చేస్తూ వచ్చారు ఈ వృషభ రాశిలో ఉన్నవాళ్ళు. బట్ ఇప్పుడు తప్పకుండా కొంతవరకు అంటే ఉద్యోగపరమైన విషయాలు అంత హైలైటెడ్గా చాలా వరకు మంచి పాజిటివ్ గ్రోత్ వచ్చేస్తుందని కాదు, కానీ ఏంటంటే బ్యాలెన్స్డ్గా సరే ఏదో ఉందంటే ఉంది, ఎవరితో గొడవ లేదు, పర్వాలేదు అన్నట్టు పరిస్థితులు మాత్రం ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఇక 21 తర్వాత, జనవరి 21 తర్వాత తిరిగి మళ్ళీ మిథున రాశిలో వస్తారు కుజుడు. 21 నుంచి అయ్యే ఖర్చుల విషయంలో, ఆరోగ్యపరమైన విషయాల్లో, కుటుంబపరమైన విషయాల్లో కొంచెం ఎక్కువగా మనం ఆవేశానికి లోనవ్వకుండా, కోపంతో ఆవేశంతో ఏ డెసిషన్స్ తీసుకోకుండా నింపాదిగా నెమ్మదిగా డెసిషన్స్ తీసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా ఈ రాశికి మనం చూస్తే కనుక పెట్టుబడుల విషయంలో కూడా మరి ఆచితూచి పెట్టే పెట్టుబడుల విషయంలో కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి జాగ్రత్తలు తీసుకుంటూ పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉంది. ముఖ్యంగా ప్లేస్ చేంజెస్, స్థల మార్పులు, స్థాన మార్పులు సడన్గా జరగటం, ఉద్యోగంలో ఈ ప్లేస్లో కూర్చుని లేచి ఆ ప్లేస్లో కూర్చోమంటాం, ఇలాంటివి ఇన్కన్వీనియన్సెస్ మీ యొక్క కంఫర్ట్ని కొంచెం దెబ్బతీస్తూ ఉంటాయి. అలాగే ప్రాపర్టీస్ రీత్యా కానీ, డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ రీత్యా కానీ కొన్ని ఖర్చులు అనేవి ఇంటికి సంబంధించి మరమ్మతులు గానో, వాహనాలకి సంబంధించి సర్వీసింగ్ గానో, ఇంక ఏదో సడన్గా వచ్చిన కొన్ని ఖర్చులు, మదర్ హెల్త్కి సంబంధించి ఇలా కొన్ని ఖర్చులు వృషభ రాశి వారికి మొదటి 2 వారాలు కూడా సూచితంగా కనిపిస్తూ ఉన్నాయి. మొదటి 2 వారాలు ఆరోగ్యానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో కూడా కేర్ తీసుకుంటూ ఇప్పుడు చెప్పిన అన్నిటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్తూ ఉండాలి. అలాగే ఈ రాశికి సంబంధించి మనం చూస్తే కనుక బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసినప్పుడు కొంతవరకు బాగా మంచి పరాక్రమంతో కొంచెం డేరింగ్గా కొన్ని స్టెప్పులు వేస్తారు, కొంచెం will power పెంచుకుంటారు, చాలా వరకు కూడా ముందుకెళ్ళడానికి ట్రై చేస్తారు. సో 21వ తారీఖు వరకు కూడా చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది. 21 తర్వాత నుంచి కూడా వ్యాపారానికి సంబంధించి అనుకోని ఖర్చులు రావటం. సో ఇక్కడ మ్యారేజ్ మ్యాచెస్ విషయంలో అయినా, లైఫ్ పార్ట్నర్కి సంబంధించి భార్యాభర్తల మధ్య సంబంధించి కుటుంబంలో అయినా చిన్నపాటి డిస్టర్బెన్సెస్ అనేవి వచ్చే ఆస్కారాలు ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ 21 నుంచి ఈ విషయాలు కొంచెం కేర్ తీసుకోవడం అనేది మంచిది. సో ఈ రాశి వారికి మనం మేజర్గా చూసినట్టయితే మరి అష్టమ రవి దోషం వల్ల వీళ్ళకి ఎప్పుడు ఎఫెక్ట్ ఉంటుంది అంటే ఈ స్థాన మార్పులు, స్థాన చలనాల వల్ల, సడన్ చేంజెస్ వల్ల కలిగే అన్కంఫర్ట్ ఎప్పుడు ఉండొచ్చు. లేకపోతే కుజుడు ద్వితీయ స్థానంలోకి వెళ్ళాక మనం ఇందా చెప్పుకున్నట్టు వ్యాపార రీత్యా కానీ కుటుంబ రీత్యా కానీ కొన్ని ఈ ధనపరమైన విషయాల మీద ఎప్పుడు ఎఫెక్ట్ ఉండొచ్చు. అంటే ఇవన్నీ ఏ వారంలో ఎక్కువ ఉండొచ్చు అనేది మనకి వీక్లీ రాశి ఫలాల్లో ఫలానా ట్రాన్సిట్ వచ్చినప్పుడు బాగా తెలుస్తాయి. కాబట్టి వీక్లీ కూడా ఫాలో అవుతుండే మీకు ఇంకా చక్కగా ఏ వారం ఏ విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలనేది అర్థమవుతుంది. ఈ మాసం వీళ్ళు ముఖ్యంగా ద్వితీయంలో ఉన్న కుజుడికి అష్టమంలో ఉన్న రవికి ఎక్కువ ఎఫెక్ట్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో కాబట్టి 21వ తారీఖు తర్వాత నుంచి కుజుడికి తప్పకుండా వాక్స్థానంలోకి వస్తున్న కుజుడికి ధరణిగర్భ సంభూతం చదువుకోవటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం చాలా మంచిది. అలాగే అష్టమంలో ఉన్న రవికి మొదటి 2 వారాలు కూడా, రవి మొత్తం 4 వారాలు పెద్ద అనుకూలించట్ల 8, 9లో. కాబట్టి రవి యొక్క గోచారం ఇక్కడ వీళ్ళకి అంత లాభదాయకంగా లేదు. కాబట్టి తప్పకుండా ఆదిత్య హృదయ పారాయణం కానీ, జపాకుసుమ సంకాసం రవి నవగ్రహ శాంతి మంత్రం కానీ, శివాలయ దర్శనం కానీ చేసుకుంటూ ఉండటం వల్ల ఇంక ఈ రాశి వాళ్ళకి కొంత బెటర్మెంట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
సో అలాగే జనవరి మనకి 2025 న్యూ ఇయర్లోకి అడుగు పెట్టాం. ఈ ఇయర్ అయినా ఎలా ఉంటుందని చాలామందికి యాంగ్జైటీ ఉంటుంది. సో అలాగే ప్రతి రాశికి మనం చేసాం బ్రీఫ్గా హెడ్లైన్స్ లాగా ఉగాదికి అన్నీ చెప్పుకుంటాం. సో 2025 ఎలా ఉంటుంది అనేది హెడ్లైన్స్ లాగా బ్రీఫ్గా మీరు మీ రాశికి సంబంధించి చూడాలంటే చూసుకోవచ్చు. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.